ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన కవితకు నేరం రుజువైతే 3 నుంచి 7 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్పి స్థానిక సంబంధించిన లాయర్లు చెప్పడం జరుగుతుంది. కానీ ఈ కేసులో ఇంకా నిర్ధారణ కాలేదు. నిజ నిర్ధారణ కన్ఫర్మ్ అయిన తర్వాత ఇప్పుడు ఆమెకు ఖచ్చితంగా 7 ఏళ్లు శిక్ష పడే అవకాశం ఉంది. అంతేకాకుండా ఇప్పుడు అరెస్టు చేసి రిమాండ్లో ఉంచిర్రు. సరైనటువంటి నిర్ణయాలు, అవగాహన ఆమె నుంచి తీసుకోవడం కోసం, అలాగే తన కుటుంబ సభ్యులతో తమ ఇంటి భోజనానికి కూడా అనుమతి కల్పించిందని చెప్పి ఈడీ సంబంధించిన రౌజ్ కోర్టు వెల్లడి చేసింది. ఆమె అరెస్ట్ అయిన కేసు వచ్చి PMLA అంటే Prevention of Money Laundering Act, Prevention of Money Laundering Act అన్నమాట. ఇది ఎన్డీఏ ప్రభుత్వము 2002లో అమలులోకి తెచ్చింది భారతదేశ వ్యాప్తంగా. PMLA అనే ఈ కేసులో కవిత అరెస్టు కావడం జరిగింది. ఈడీ కోర్టుకు ఆమె వెళ్ళడం జరిగింది.